namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాల నుండి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ చేసిన పోరాటాలు నేడు ఫలించాయని, ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించవచ్చని భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చంద్రచూడ్ ధర్మాసనం ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ ప్రకాశం జిల్లా పొదిలిలో ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్ మరియు ఎంఈఎఫ్ పొదిలి మండల శాఖ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. స్థానిక బ్యాప్టిస్ట్ పాలెం నుండి డప్పులు మోగిస్తూ బాణసంచాల మోతలతో ర్యాలీగా బయలుదేరి చిన్న బస్టాండ్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. అక్కడి నుండి బయలుదేరి స్థానిక ఏబిఎం పాఠశాల వరకు ర్యాలీ కొనసాగించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజీవన్ రావు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భారీ కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు వేల్పుల నెహేమియా, ఉపాధ్యాయులు ఐజక్, పొదిలి మండలం ఎంఆర్పిఎస్ అధ్యక్షులు పందిటి రవీంద్రబాబు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్ల నుండి పోరాడుతూ ఎంతోమంది ప్రజాప్రతినిధులతో చర్చలు జరిపినా గత పాలకుల నిర్లక్ష్యం చేస్తూ వచ్చినప్పటికీ పట్టు వదలకుండా నిరాశ చెందకుండా వర్గీకరణ తీర్పు వచ్చే వరకు పోరాడిన మందకృష్ణ మాదిగ మరియు అనేక మంది పెద్దల సలహాలు సూచనలతో మోడీ ప్రభుత్వం సహకారంతో సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ ద్వారా రాబో తరాలు లబ్ధి పొందాలని, మందకృష్ణ మాదిగతో కలిసి నడవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్, ఎంఈఎఫ్ నాయకులు, చిన్నారులు సైతం ఎంఆర్పిఎస్ జెండాను మోస్తూ ర్యాలీలో పాల్గొనడం అభినందనీయమని పలువురు సంతోషం వ్యక్తం చేశారు.
ఫోన్ తీయండి, అడ్డం ఫోన్ తీ. ఈ చేయిది అడ్డము, చేయిది అడ్డం, ఈ చేయిది అంగ దగ్గర ఇడుర్రా, అంగ ఫోటో తీ.